భూముల మీద ఇప్పటికే చాలా వరకు చూశారు ఇక్కడే లే ఉంది లే పాక్షని కొట్టేయాలని జాయిన్ చేశారా లేదా ఇరుపుల పాయలు భూములు కొట్టేస్తారా లేదా నేను ఉద్యాడుతున్నా ఈ ధర్మవరంలో తమ్ముడు ఒక్క విషయం మీరు చెప్పండి భూమి మీద జగంద భూమి పేల హక్కు మీద జగన్ జగన్ ఫోటో ఏంటి వాళ్ళ నాన్న ఇచ్చాడా వాళ్ళ తాత ఇచ్చాడా వాళ్ళ నాన్న ఇచ్చిందా వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిందా ఎవరిక వాళ్ళ అమ్మ ఊడిచ్చాడా ఎవరి వాళ్ళ అమ్మమ్మ ఊడిచ్చాడా అంటే పనం నీ ఫోటో మేము చూడాలి ఒక సైకు గొడ్డలేసూడు బాగుంటుంది గొడ్డలు పట్టుకోండా ఆ ఫోటో చూసి భయపడతాం ఆ రోజులు అయిపోయినాయి ఏం తమల్లో పిడికి పర ఉందా మీకు భయం ఎంతంటి అరాచకం అంటే నేను నలభై ఐదు సంవత్సరాలు ఎప్పుడు చూడ ఇప్పుడు మీ వ్యక్తిగత భూముల పైన టెండర్ పెట్టాడు కొత్త చట్టం తీసుకొచ్చారు నిన్న మొన్న మీరు చూశారు మొత్తం భూములన్నీ ఆన్లైన్ లో ఉంటాయంట అది కూడా ప్రైవేట్ కంపెనీ అకౌంట్ లో ఉంటాయంట మీరు ఎవరైనా అమ్ముకోవాలంటే జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ కావాలి అంటే టెంబన్ లేదు అరంగం లేదు పట్టవాల పసుపు లేదు మీకు జిరాక్స్ కాపీ ఇస్తారంట ఆ జిరాక్స్ కాపీ ముడ్డు చూసుకోవాలనే పనిపిస్తుందా తమ్ముడు అడుగుతున్నా అంటే ఈ మనలందరినీ బానిసం అనుకుంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క దెబ్బ కొడితే రేపు ఎన్నికల్లో అబద్ధాలు చెప్పి అసత్యాలు చెప్పి మోసం చేసి ఖరాల మన ఆస్తులకే చెండ్ర పెట్టే ధైర్యం వచ్చిందంటే ఖబర్దార్ జగన్ నీ సైకో నేతను ఎండగడతా చిత్తు చిత్తుగా ఓడించి నిన్ను నీ పార్టీని